Allu అర్జున్ కు ఊరట, షరతులతో కూడిన బెయిల్ మంజూరు, అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లరాదు, ప్రతి ఆదివారం పోలీసుల ఎదుట హాజరు, తొక్కిసలాట కేసులో కోర్టు ఆదేశం. ఇక ఇది allu arjun సినీ హీరో అల్లు అర్జున్కి అయితే ఇది ఒక బిగ్ రిలీఫ్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఏదైతే pushpa 2 cinema benefit show సందర్భంగా సంధ్యా థియేటర్కి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెంది, ఆమె కొడుకు శ్రీతేజ్ కూడా తీవ్రంగా గాయపడి ఆయన కోమా స్టేజ్లో ఉండి ఇప్పుడైతే ప్రస్తుతం చికిత్స పొందుతున్న పరిస్థితి. ఈ సందర్భంగా అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి ఆ థియేటర్ యాజమాన్యం, ఆ మేనేజర్, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అలాగే బౌన్సర్లు allu arjun హీరో allu arjun పైన కూడా, అలాగే మూవీ మేకర్స్ పైన కూడా ఈ యొక్క కేసు అయితే నమోదు చేశారు పోలీసులు. ఇందులో allu arjun A11గానైతే కేసు నమోదు చేశారు. ఇక మనం చూసాం గత కొన్ని రోజులుగానైతే allu arjun సంబంధించి పోలీసులు అలాగే దీనికి రాజకీయ రంగు పులుముకొని ఆ తర్వాత అసెంబ్లీలో చర్చలు జరగడం, allu arjun arrest అవ్వడం, మళ్ళీ బెయిల్ పైన రావడం, allu arjun కూడా గవర్నమెంట్ పైన కామెంట్లు చేయడం, ప్రెస్ మీట్ పెట్టి, ఆ తర్వాత సినీ పెద్దలతోటి ఆ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఒక సీఎం రేవంత్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేసి సూచనలు ఏమేమి చేయాలి, వారి యొక్క సమస్యలను తెలపడంతో పాటు గవర్నమెంట్ ఏ రకమైన దిశానిర్దేశాలు చేసిందో అవన్నీ కూడా మనమైతే గమనించాం. ఇక దీనికి సంబంధించి మొన్న అల్లు అర్జున్కి సంబంధించి ఏదైతే బెయిల్ ఇంతమందికి 14 days remand Nampally court ఏదైతే ఇచ్చిందో ఆ రిమాండ్ కూడా అయిపోయింది. దానికి సంబంధించి హైకోర్టుకి వెళ్ళి allu arjun ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఆ కండిషనల్ బెయిల్ ఏదైతే ఉందో ఆ కండిషనల్ బెయిల్ స్థానంలో మాత్రం ఇక అల్లు అర్జున్కి అయితే ఈరోజు బెయిల్, సాధారణ బెయిల్ అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ఎవరైతే allu arjun తరపు న్యాయవాది ఏవైతే వాదనలు చేశారో ఆ వాదనలతోటైతే ఆ న్యాయస్థానం కూడా ఏకీభవించి ఆయనకు సాధారణ బెయిల్ అయితే మంజూరు చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈయనైతే దేశాన్ని అయితే వదిలిపెట్టి వెళ్ళరాదంటూ ఒక కండిషన్ అయితే పెట్టింది. అలాగే ప్రతి ఆదివారం కూడా పోలీస్ స్టేషన్ ఎదుట హాజరై సంతకం చేయాల్సిందిగా కూడా ఈ యొక్క షరతులతో కూడినటువంటి బెయిల్ని కూడా సాధారణ బెయిల్ అయితే ఇచ్చింది. ఇక హత్యకు సూత్రధారిగా ఉన్నటువంటి ఎవరు ఉన్నారు, దీని వెనుక కోణాలేంటి అనేటివి మాత్రం తదనంతరం పోలీసుల విచారణలోనే తేల్చాల్సిన అవసరం. ఇక ఇదే దీనికి సంబంధించి ఈ కేసుకి సంబంధించి ఆ మూవీ మేకర్స్ అనేటువంటి మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్ కావచ్చు, ఆ డైరెక్టర్ ఎవరి పేర్లు అయితే మెన్షన్ చేశారో వాళ్ళ పేర్లను కూడా వాళ్ళకు కూడా ఒక ఊరటన అయితే లభించింది. ఎందుకంటే వాళ్లకు పేర్లను ఈ దీంట్లో నుంచి మినహాయించాలంటే వాళ్ళు అయితే హైకోర్టులో ఏదైతే పిటిషన్ వేశారో దాన్ని హైకోర్టు కూడా ఆమోదం తెలిపి వీళ్ళ పేర్లను తీసివేయాలంటూ కూడా వాళ్ళని ఒక ఆదేశాలు ఇచ్చినైతే మనం నిన్న గమనించాం. ఇక దానికి సంబంధించి ముఖ్యంగా ఇటు allu arjun అభిమానులు అయితే ఒక రకంగా సందడి వాతావరణం, సంతోష వాతావరణంలో ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనకు బెయిల్ మంజూరు, సాధారణ బెయిల్, షరతులతో కూడిన సాధారణ బెయిల్ అయితే మంజూరైంది కాబట్టి ఇది ఒక allu arjun అభిమానులు అయితే ఒక రకమైనటువంటి సందడి వాతావరణంలో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు.